ప్రియ సహోదరి సహోదరులారా నేటి సువిశేషము మార్క్సు వార్త అధ్యాయము మొదటి వచన నుండి వచనం వరకు పరీక్షార్థము పరిశైలు ఏసు వద్దకు వచ్చి భార్యను పరితయించుట భర్తకు తగునా అని ప్రశ్నించిరి అందుకు ఏసు మోషే మీకేం ఆదేశించను అని తిరిగి ప్రశ్నించను విడాకుల పత్రమును వ్రాసి ఇచ్చి భార్యను పరితజింప తగినని మోషే ఆదేశించను అని వారు సమాధానమిచ్చని అందుకు యేసు మీ హృదయ కాఠిన్యమును బట్టి మోషే ఇట్లు ఆదేశించను కాని సృష్టి ఆరంభమున దేవుడు వారిని స్త్రీ పురుషునిగా సృంచయుడు ఈ కారణం వలననే పురుషుడు తల్లిదండ్రులను వీడి తన భార్యను హత్తుకుని ఉండను వారిరువురు ఏకశరుల ఉందరు కనుక భిన్నశరులు కాక ఏకశరులై ఉన్నారు దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రుడు వేరుపరపరాదు అని ఏసు వారితో పలికెను ఇది క్రీస్తు సువిశేషము క్రీస్తువ మీకు స్థుతి కలుగునుగాక ప్రియ సహోదరి సహోదరులాగా నేటి స్వార్తలో విడాకుల సమస్య గురించి ధ్యానం చేసుకుంటున్నాం ఒకరోజు పరిశైలు ఏసు వచ్చి ప్రశ్నిస్తున్నారు ఏ కారణం చేతనైనా భర్త భార్యను పరితరించవచ్చా అన్నప్పుడు ప్రభు తెలియజేస్తున్నాడు పరితయించడానికి లేదు దేవుడు జతపరిచిన జంటను మానవ మాత్రలు వేరుపరపరాదు అని ప్రభు తెలియజేస్తున్నాడు వివాహము దేవుని యొక్క ఏర్పాటు దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి దంపతులు జీవితాంతము కలిసి జీవించాలి దంపతులు విడిపోవటానికి దేవుడు అనుమతించడు ప్రభు తెలియజేస్తున్నాడు సృష్టి ఆరంభము నుండి దేవుడు వారిని స్త్రీ పురుషులుగా సృజించాడు ఈ కారణం చేతనే పురుషుడు తల్లిని తండ్రిని విడనాడి భార్యను హత్తుకొని వారిరువురు ఏకశరుల ఎందు భిన్న కాక ఏకశరులై ఉన్నారు అని ప్రభువు తెలియచేస్తున్నాడు దంపతులు ప్రేమతో ఆప్యాయతతో అనురాగముతో ఐకమత్యంతో జీవించాలి అప్పుడు బిడ్డల ఎదుగుదల కూడా బాగుంటుంది దంపతులు బిడలకు ఆదర్శవంతమైన జీవితాన్ని జీవించాలి ఏ కుటుంబంలో దంపతుల మధ్య సఖ్యత ఉండదు బిడలేక ఎదుగుదల కూడా కుంటిపడుతుంది కాబట్టి దంపతుల కోసం ఈరోజు ప్రత్యేకంగా ప్రార్థన చేయాలి ప్రతి కుటుంబము కూడా తిరు కుటుంబాన్ని పోలి జీవించాలి కుటుంబంలో మరి ఏసేపులు ఏ విధంగా అయితే దైవ చిత్తాన్ని తెలుసుకుని జీవించారు అదే విధముగా మన సమాజంలో ఉన్న దంపతులందరూ కూడా దైవ చిత్తాన్ని తెలుసుకుని జీవించాలి అప్పుడు తమకి బిడ్డలను దైవ చిత్తం ప్రకారంగా పెంచగలరు ప్రయోజకులను చేయగలరు ప్రియ సహోదరి సహో ద్వారా ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దైవ సర్వేశ్వర ప్రభు ఈ రోజున ప్రత్యేకతముగా దంపతుల కోసం ప్రార్థన చేయించున్నాం ముఖ్యముగా ఏ కుటుంబములైతే శాంతి లేదు సమాధానం లేదు ఐకత్యం లేదు ఆ కుటుంబాలను దీపించండి ప్రభు ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించున్నారు అటువంటి వారంతా కూడా దీవించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్